శృతి ఇక మనకు లేదు అని అందరికీ తెలిసిన తర్వాత చాలామంది సోషల్ మీడియాలో చాలా అంటే చాలా బాధపడుతున్నారు. చాలామంది మెసేజ్‌లు చేస్తున్నారు. ఆ మెసేజ్‌ని చూసి మళ్ళీ ఒక మెసేజ్ ఇద్దామని నేను మీ ముందుకొచ్చాను. ఏంటంటే అక్కడ వాళ్ళ అత్తమామల్ని అక్కడ ప్రశ్నిస్తే ఒకటే విషయం తెలిసింది. వాళ్ళ చూపులకి ఇన్నోసెంట్‌లా కనబడుతున్నారు. మరి ఎంతవరకు నిజం అంటే కొంతమంది ఏమో కామెంట్స్‌లో నిజంగా మేము అక్కడ ఎంక్వైరీ చేసాము. వాళ్ళకేమీ తెలవదు. వాళ్ళు ఇన్నోసెంటు. వాళ్ళకేమీ అంత తెలీదు. చేసిందంతా చేసినోడు మూలన కూర్చొని నటిస్తున్నాడు. పడుకొని యాక్ట్ చేస్తున్నాడు. చేయవలసిందంతా చేశాడు. చేసి ఏమీ తెలియనట్టు జనాలను నమ్మించడానికి ఒక మూలన పడుకొని పిచ్చోళ్ళగా యాక్ట్ చేస్తున్నాడు అని చాలామంది కూడా కామెంట్స్ పెడుతున్నారు. దాన్ని బట్టి ఒక వివరణ ఇద్దామని నేను మీ ముందుకొచ్చాను. ఏంటంటే ఇక్కడ చూపులకి అయితే అందరూ కూడా ఇన్నోసెంట్ లాగానే కనబడుతున్నారు. అసలు ఏమీ జరగకుండా అక్కడ ఏమీ చేయకుండా శృతి తనంతట తన ఆత్మహత్య చేసుకుందంటే ఎవడూ నమ్మడు. నమ్మడానికి ఎవడు చిన్నపిల్లడు కాదు. ఆ విషయాన్ని మీరు గమనించండి ఫస్ట్. ఇంకోటి ఏంటంటే అక్కడ అత్తమామలకి ఇంటర్వ్యూ చేస్తున్నారు. వాళ్ళకి తెలియకపోవచ్చు, నేను ఒప్పుకుంటా. అక్కడ దయాకర్ అన్నవాడు అక్కడ యాక్ట్ చేస్తున్నట్టే అనిపిస్తుంది నాకైతే. ఒక ఇంటర్వ్యూలో చూశాను, శివ ఇంటర్వ్యూలో. దాంట్లో ఒక మూలన పడుకొని నన్ను గుర్తుపట్టావా శివ అని అడుగుతుంటే అతను యాంకరు ఏమి తెలియనట్టు యాక్టింగ్ లాగా అనిపించింది నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు దొంగను ఎవడైనా దొంగ అంటే ఎవడో ఒప్పుకోడు, అర్థమైందా? నువ్వు తప్పు చేసావరా అంటే ఎవడో నేను తప్పు చేయలేదు అంటాడు, కానీ చేశానని ఎవడో ఒప్పుకోడు. అది మానవ సహజం. కాబట్టి ఈ విషయంలో కూడా అదే రకమైన సినారియో, అదే రకమైన యాక్టింగ్ జరుగుతుందేమో అని నాకు అనిపిస్తుంది. నాకు ఇదంతా చూస్తుంటే ఈ డ్రామా అంతా కూడా హై డ్రామాలా అనిపిస్తుంది. ఒకవేళ నాకు తెలిసి ఆ మామ మట్టికి చాలా ఇన్నోసెంట్గా కనబడుతున్నాడు. మనం ముఖం చూసి జడ్జిమెంట్ ఇవ్వలేం భయ్యా, ఇది మట్టుకు గుర్తుపెట్టుకోండి. వాళ్ళు చేశారు చేయకపోయారు తర్వాత విషయం అది. మనం ఫేస్ చూసి అయితే జడ్జిమెంట్ పాస్ చేయలేం. కాబట్టి అక్కడ ఏం జరిగింది నిజానిజాలో ఇంకా బయటకు వచ్చే ప్రయత్నాలు అయితే ఉన్నాయి. చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే వాళ్ళ ఫోన్ చెక్ చేయండి, వాళ్ళు మాట్లాడిన డేటా అంతా తీస్తే ఎవరు దొంగ ఎవరు దొర తెలిసిపోద్ది కదా అని చాలామంది అడుగుతున్నారు. నేను కూడా అది తీస్తే బాగుండు అనుకుంటాను. కానీ ఇలా 8 లక్షలన్నరకే సెటిల్మెంట్ కంప్లీట్ చేసుకున్నారు కదా, ఇంకేమి సెటిల్మెంట్ ముందుకెళ్తుంది, ఇంకేమి ప్రాసెస్ ముందుకెళ్తుంది, వెళ్ళదు కదా. ఈ సెటిల్మెంట్ అనేది వీళ్ళు క్యాన్సిల్ చేసుకోగలిగితే ఎవరైతే ఉన్నారో ఆ శృతి వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే వీళ్ళు క్యాన్సిల్ చేసుకుంటే అదే మాకు సెటిల్మెంట్ వద్దు, మాకు న్యాయం కావాలి అని నిలబడితే అవన్నీ కూడా బయటకు వస్తాయి. వీళ్ళు నిలబడినప్పుడు ఏం తీయరు, తీయడానికి పర్మిషన్ కూడా ఇవ్వరు పోలీసులు, అర్థమైందా? కాబట్టి మీరు కొంచెం మెచ్యూర్గా ఆలోచిస్తారని చెప్తున్నాను. కానీ ఇక్కడ ఎవరు మిస్టేక్ అన్నది పక్కన పెడితే ఒక గర్భిణీ స్త్రీని పొట్టన పెట్టుకున్నారు. అది ఎవరైనా కానీ మొగుడే అవ్వచ్చు, అత్తమామలే అవ్వచ్చు, ఇంకెవరైనా ఇంట్లో రిలేటివ్స్ అవ్వచ్చు, లేకపోతే ఇంకెవడైనా అవ్వచ్చు. ఒక క్లారిఫికేషన్ రాలేదు కాబట్టి ఇంతమంది వస్తున్నారు. కానీ నాకు తెలిసినంత వరకు ఇక్కడ హై డ్రామా నడుస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక తప్పు చేసినోడు నేను తప్పు చేయలేదని నిరూపించుకుంటానికే చాలా వేషధారణలు అయితే ధరిస్తాడు. అలాగే అనిపిస్తుంది నాకు కూడా. వాళ్ళు ఇన్నోసెంట్గా అమాయకుల్లాగా కట్నం కోసం మేము ఎప్పుడూ అడగలేదు, మేము ఎప్పుడూ కూడా ఆమెని ఫోర్స్ చేయలేదు, మేమే దగ్గరుండి పెళ్లి చేసాం, 10 లక్షలు ఖర్చు పెట్టి అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు. ఎందుకంటే ఆ అమ్మాయి వచ్చేసిన తర్వాత, దయాకర్తో వచ్చేసిన తర్వాత పెళ్ళికి అడిగితే మీరేమో ఓ నెల చేద్దామన్నారు కదా, ఇప్పుడు పెళ్ళి అంటే మా దగ్గర డబ్బులు లేవన్నట్టుగా వాళ్ళు చెప్పడం, ఈ అత్తమామలు వీళ్ళందరూ కూడా ఇంటర్వ్యూస్ ఇస్తుంటే నేను విన్నా. కాబట్టి ఇది దీంట్లో ఏది నిజం ఏది అబద్ధం కూడా మనం జడ్జిమెంట్ చేయలేం. ఇంకోటి ఏంటంటే వాళ్ళ అక్క వాళ్ళ నాన్న, ఆ అమ్మాయి చనిపోవడానికి కారణం వాళ్ళ అక్క వాళ్ళ నాన్నే అని వీళ్ళ అత్తమ్మ అయితే ఇంటర్వ్యూలో చెప్తుంది క్లియర్గా. మరి అది ఎంతవరకు నిజం? తల్లిదండ్రులు ఎందుకు బిడ్డల పట్ల కసాయిగా ప్రవర్తిస్తారో అది నేను నమ్మలేను, నమ్మవలసిన విషయం కూడా కాదు.
రోజు టార్చర్ పెట్టేదాన్ని కదా వాళ్ళ అక్క ఫోన్ చేసి.
అదే వాళ్ళ అక్క ఎందుకు టార్చర్ పెడద్ది నాకు అర్థం కాల. ఇప్పుడు సిస్టర్స్ రిలేషన్షిప్ ఎలా ఉంటుందంటే బ్రదర్స్ కంటే చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
హ్మ్.
కానీ ఇదేదో నమ్మబుద్ధి కావట్లేదు నాకు, ఇక్కడే దొరికారు ఇలా అనిపిస్తుంది. ఎందుకంటే తల్లిదండ్రులు ఎప్పుడు కూడా సర్లే ఎవరన్నా ప్రేమించిందా పోన్లే పోన్లే చేసుకుంటే చేసుకునిలే, శుభ్రంగా ఉంటే చాలులే అనుకుంటారు ఇక ఆఖరికి కోపం వచ్చినా కానీ. అంతేగాని నువ్వు సత్తేసావు, నువ్వేమైపోయినా మాకు అనవసరం, మా ఇంటికి రావసరం లేదు, ఇలాంటివన్నీ అనే తల్లిదండ్రులు రేరు ఉంటారో నాకు తెలిసినంత వరకు ఉండరు. ఎందుకంటే కోపం ఉన్నంతసేపే ఏదైనా సరే, కోపం ఆ 10 నిమిషాలు ఒక గంట ఉంటుంది, తర్వాత కోపం చల్లారిన తర్వాత అరే మన తన అని అన్నీ గుర్తొస్తాయి. కాబట్టి అంత మూర్ఖులైతే ఎవరో ఉండరని నేను భావిస్తున్నాను. ఒకవేళ ఉంటే మనం చేసేది ఏం లేదు. కాబట్టి ఈ విషయంలో అత్తమామల వెర్షన్ చెప్తున్నాను. వాళ్ళైతే ఖచ్చితంగా ఈ తప్పు వాళ్ళ అక్క వాళ్ళ నాన్నగారి ద్వారానే ఈ పిల్ల చనిపోవడానికి కారణమని ఏలే డిసైడ్ చేసేస్తున్నారు. అర్థమైందా?
హ్మ్.
మరి ఏలే డిసైడ్ చేసినప్పుడు డబ్బులు ఎత్తాక ఎందుకు ఎదుర్కొస్తున్నారో నాకు అది అర్థం కావట్లే. నష్టపరిహారం ఇవ్వడానికి మీరు ఎందుకు ఎదుర్కొస్తున్నారు? చావుకు కారణమని మీరే డిసైడ్ చేస్తున్నారు వాళ్ళ మీద. లేదు మీరు అన్నీ డిసైడ్ చేసేసి మరి ఎందుకు ఇలాగా జరిగింది కాబట్టి ఇంత ఇస్తామని ముందుకు ఎందుకు వెళ్తున్నారు మీరు? అది కూడా చెప్పాలి కదా. అన్ని కోణాల్లో ఆలోచిస్తే మిస్టేక్స్ బోత్ సైడ్స్ ఉందా అంటే లేదు, ఒక సైడే ఉంది. అది ఏ సైడ్ అనేది డిసైడ్ అవ్వాలి. చాలామందికి కూడా ఒక కన్ఫ్యూజన్ డ్రామా ఇది. ఇక్కడ డ్రామా ప్లే అవుతుంది, మధ్యలో చాలా నటీ నటుమణులు ఉన్నారు, నటులు ఉన్నారు, నటీమణులు ఉన్నారు. కాబట్టి ఎవరు నటిస్తున్నారో ఎవరు నటించట్లేదు అనేది మనం జడ్జిమెంట్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఎవరైనా ఒక కన్క్లూజన్కి వస్తే కొంచెం ఇంకా ఏమన్నా ఫర్దర్గా తెలుసుకోవాలనుకుంటే తెలిసే అవకాశం లేదు. ఒకవేళ తెలుసుకోవాలంటే ఊరోళ్ళని అక్కడ ఎవరైతే ఉన్నారో ఆ గజ్వాల్లో ఆ చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేస్తే ఒక కన్క్లూజన్ అనేది వస్తుంది, ఒక సొల్యూషన్ వస్తుంది. అది కూడా చాలామంది కామెంట్స్లో చెప్తున్నారు, మేము ఊర్లో ఎంక్వైరీ చేసాం, వాళ్ళ అత్తమామలు ఇన్నోసెంటే అంటున్నారు. మరి అత్తమామలు ఇన్నోసెంట్ అన్నప్పుడు అత్తమామలకు పుట్టిన కొడుకు ఎలాంటివాడో కూడా ఎంక్వైరీ చేయాలి కదా.
కొట్టిన కొడుకు ఏమైనా కషాయుడు అయి ఉండొచ్చు కదా.
హ్మ్. అవును.
ఆడు గర్భిణీ స్త్రీనే చంపుకున్నాడంటే కషాయుడు లెక్కే. ఆడు ప్రమేయం లేకుండా అది జరిగిందంటే మరి అక్కడ ఏం జరిగింది అనేది ఒక మిస్టరీ. ఇంకా అది మనం ఇంకెప్పటికీ కనిపెట్టలేని మిస్టరీ. కాబట్టి ఈ విషయంలో బాధపడతాం తప్పితే మనం చేసేది ఏం లేదు. కానీ ఒక నలుగురికి తెలియాలి, ఒక నలుగురు ఒక ఆర్టిస్ట్ని గౌరవించి ఆ ఆర్టిస్ట్ గురించి సపోర్టెడ్గా మాట్లాడాలని ఆవేదనతో చెప్తున్నాను. ఈ అమ్మాయికైతే సరైన న్యాయం అయితే జరగల. న్యాయం జరిగితే అన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చే నిజానిజాలు తెలిసేయి. ఆమె ఎవరి ద్వారా బాధింపబడింది, ఎవరు బాధ పెడితే ఆవిడ గర్భిణీ స్త్రీ అయ్యుండి కూడా చనిపోవడానికి సిద్ధపడింది, లేకపోతే చంపేసి దాన్ని హత్యని ఆత్మహత్యగా మారుస్తున్నారా అనే విషయం మనకి క్లియర్గా తెలిసేది. కాబట్టి అక్కడ సపోర్టెడ్ అంతా కూడా ఊరు పెద్దలే కాబట్టి ఊరు పెద్దలు ఆ విషయాన్ని పెద్ద చేయాలనుకోవట్లేదు కాబట్టి ఈ విషయం బయటికి రావట్లేదు. మనం ఎంత కొట్టుకున్నా, ఎంత మాట్లాడుకున్నా, శృతి గురించి ఎంత బాధపడినా మనం చేసేది ఏం లేదు. ఒక Information అనేది ఇలా జరుగుతుంది అని మీ ముందుకు తీసుకురావడానికే నా ప్రయత్నం తప్పితే నేను వాళ్ళకి ఏమీ చేయలేను.
Thanks.
వాళ్ళ విషయాన్ని కనిపెట్టే స్కోప్ కూడా నాకు లేదు. ఒక బ్రదర్ లాగా, ఒక తమ్ముళ్ళలాగా, అన్నలాగా ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఇంతవరకు చెప్తున్నాను. ఇది మట్టికి ప్లానెడ్ చెప్తున్నాను కదా, మీకు మొన్నే చెప్పాను, ఇవాళ చెప్తున్నాను. ఇది మట్టికి ఏదో మిస్టేక్ జరిగింది అక్కడ, ఖచ్చితంగా జరగకుండా అయితే లేదు. ఖచ్చితంగా అది అంతా కూడా ఆ ఊరోళ్ళకి తెలియాలి, ఇక దేవుడికి తెలియాలి, దేవుడికి తెలియాలి. మనమైతే ఇక దీని గురించి మర్చిపోవడం మంచిది, అంతకుమించి చేసేది ఏం లేదు. Thank you.
Thanks అన్న.